తట్టుకోలేరు.
హాయ్, హలో, నమస్తే, welcome to Filmee zone. ప్రస్తుతం devara సినిమాకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా ప్రేక్షకుల్లో ఆసక్తిని అయితే పెంచుతుంది. అయితే యంగ్ టైగర్ ntr గారు నటించిన devara సినిమాకి కొరటాల శివ దర్శకత్వంలో ఈ devara సినిమాని అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ చూసి కూడా ప్రేక్షకులైతే చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు.
నాటు సారు తాగి నాటుకోడి తిన్నట్టుంటుంది సినిమా.
అదే విధంగా దీనికి సంబంధించిన ట్రైలర్ కూడా రిలీజ్ కావడం అనేది జరిగింది. అయితే దీనికి సంబంధించిన Beyond fest లో కూడా తారక్ గారు మాట్లాడుతూ ట్రైలర్ చూడడానికి వచ్చిన ప్రేక్షకులందరికీ కూడా తారక్ గారు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అయితే ప్రేక్షకులందరూ కూడా ట్రైలర్ చూసిన తర్వాత లేచి నిలబడి చప్పట్లను మారుమోగించారు. అదే విధంగా దీనికి మ్యూజిక్ ని అందించిన అనిరుద్ గారు కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించేటప్పుడు సినిమాకి సంబంధించిన స్టోరీని తెలుసుకుని చాలా ఆశ్చర్యపోయారట. అయితే సినిమాకి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కోసం, అదే విధంగా ఎప్పుడు రిలీజ్ అవ్వబోతుంది అనే దానికోసం మన భారతీయులే కాకుండా విదేశీయులు కూడా ఈ సినిమా కోసం అయితే వేచి చూస్తున్నారు. మరి సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ ఈ devara సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి చూసి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి.